హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఎప్పుడు చేసే రొటీన్ దోశ కాకుండా కొంచెం వెరైటీగా చేస్తున్నాను. అది కూడా మినపప్పు లేకుండా అనమాట. సో ముందైతే 2 గ్లాసుల అలసందలు తీసుకొని అవి బాగా కడిగి నానబెట్టి పెట్టానండి. సో అలాగే 2 గ్లాసుల అలసందలకు ఒక గ్లాస్ కొంచెం తక్కువ, అంటే 3/4 బియ్యం తీసుకున్నాను. మీ ఇష్టం, నిండైనా తీసుకోవచ్చు, ఇంకా సగం కూడా వేసుకోవచ్చు అనమాట. అవి కూడా బాగా కడిగి పక్కన పెట్టేసాను. అవి ఒక 5-6 గంటలు నానితే సరిపోతుంది. ఆలోపు మనం ఈరోజు నేను మీకు పుదీనా రోటి పచ్చడి అలాగే అలసందలతో దోశ తయారు చేసి చూపించబోతున్నాను అండి. ఫస్ట్ అయితే పుదీనా రోటి పచ్చడికి ఫస్ట్ కొంచెం నూనె పోసుకొని దాంట్లో పచ్చిమిరపకాయలు, తర్వాత బాగా కడిగి ఆరబెట్టుకున్నటువంటి పుదీనా కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అంటే ఫ్రై కాదు, జస్ట్ అలా మగ్గేలాగా ఉంచుకొని ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను పక్కకు. తర్వాత ఇప్పుడు అందులోనే మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలు కూడా వేసుకోవాలి. సో ఇవి ఎందుకు పక్క తీసుకుంటున్నా అంటే రోట్లో కాబట్టి, అదే మిక్సీలో వేసుకుంటే అన్నీ ఒకే దాంట్లో వేసి మగ్గేసుకున్న తర్వాత మిక్స్ పట్టేసుకుంటే అయిపోతుంది. సో రోటి పచ్చడి అలా ఉండదండి. సో కొంచెం మిరపకాయ నలగడానికి టైం పడుతుంది అనమాట. సో దానికోసమనే అవి ఫస్ట్ పక్కకు తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకేం ఎక్కువగా నూనె వేయట్లేదండి, ఆ నూనెనే సరిపోతుంది. మరి ఆయిల్ ఎక్కువ వేస్తే ఆయిల్ ఆయిల్ అవుతుందన్నమాట. ఈ టమాటాలు కొంచెం త్వరగా మగ్గాలంటే ఇందులో ఉప్పు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఉప్పు వేసుకొని కాసేపు మగ్గబెట్టుకుంటే చాలా త్వరగా మగ్గిపోతాయి. సో ఇప్పుడు నేను కొంచెం కడిగి నానబెట్టుకున్నటువంటి చింతపండును కూడా వేసి అందులో కాసేపు మగ్గపెట్టుకుంటే సరిపోతుందండి. సో తర్వాత దాన్ని ఆఫ్ చేసి పక్కకు పెట్టేసుకోవడమే. ఈలోపు నేను అటుపక్క స్టవ్ పైన కొంచెం వేరుశనగ విత్తనాలు ఉన్నాయి కదా, అవి వేయిస్తున్నాను అనమాట. నేను ఇది ఇందులో వేరుశనగ గుళ్ళు వేసుకుంటున్నాను. మీకు ఇవి వద్దు అనుకుంటే, ఒకవేళ లేవు అనుకుంటే వీటికి బదులుగా మీరు నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అవన్నీ వేగిన తర్వాత పొట్టంతా చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు రోట్లో నేను కొంచెం జీలకర్ర వేసి అది బాగా కొంచెం నూరిన తర్వాత ఇప్పుడు ఉంటాయి కదా వేరుశనగలు, అవే బుడ్లు విత్తనాలు కూడా వేసి అవి కూడా మెత్తగా దంచేసి తర్వాత మనం వేసి పెట్టుకున్నటువంటి అదే ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా మిరపకాయలు, పుదీనా, సో అవి కూడా వేసి కాస్త దంచుకోవాలండి. నేను కొంచెం కారం ఎక్కువగా తింటాం కాబట్టి కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసాను. మీరు కావాలంటే కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు, లేదా ఇంకా కారం ఎక్కువ అవుతుందంటే కొంచెం చింతపండు యాడ్ చేసుకోవచ్చు. ఈ రోటి పచ్చడి కొంచెం టైం పడుతుంది అనమాట, బాగా టైం పడుతుంది. మిక్సీ అలా ఉండదు, వితిన్ 5 మినిట్స్లో అయిపోతుంది అనమాట. ఎక్కువసేపు కూడా టైం పట్టదు. జస్ట్ మగ్గపెట్టి తర్వాత వచ్చి స్టవ్ ఆఫ్ చేసి కాసేపు ఉన్న తర్వాత ఇలా గిర్రని తిప్పేస్తే అన్నీ ఒకేసారి అయిపోతాయి అనమాట. రోటి పచ్చడి అలా కాదు, చాలా టైం తీసుకుంటుంది. ఎంత టైం తీసుకుంటుందో అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట.
నాకైతే 10-15 నిమిషాలు పట్టిందండి. అదే మనం మిక్సీలో వేస్తే జస్ట్ ఒక్క నిమిషం కూడా పట్టదనమాట. సో మగ్గడానికి మాత్రమే టైం తీసుకుంటుంది, మిక్సీ పట్టడానికి మాత్రం పెద్దగా టైం తీసుకోదనమాట. రోల్ అలా కాదు. సో కాస్త మనం శ్రమ పడాలి, ఆ శ్రమలోనే టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే సో ఎంత శ్రమ పడతామో తర్వాత అంత టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే ఇందులో వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోవట్లేదు, ఇంకొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొంచెం చింతపండు నీళ్ళు వేసాను. అంటే ఇంతకుముందు మనం నానబెట్టుకున్నటువంటి పెట్టుకుని పక్కన పెట్టుకున్నటువంటి చింతపండు నీళ్ళు ఉంటాయి కదా, అవి కూడా కొంచెం కొంచెం వేసాను అనమాట. కాస్త గట్టిగా ఉంటే కొంచెం చింతపండు నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇవన్నీ బాగా మెదిగిన తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి చింతపండు అలాగే టొమాటోలు కూడా వేసి అందులో నూరుకుంటే సరే అయిపోతుంది అనమాట. సో నేను కాస్త బెల్లం కూడా వేసానండి, ఎందుకంటే చింతపండు అలాగే కొంచెం పచ్చిమిరపకాయలు కూడా ఎక్స్ట్రా ఉంటే సో ఆ టేస్ట్కి ఈ టేస్ట్కి ఈక్వల్గా చేయడానికి బెల్లం యాడ్ చేస్తే ఆ టేస్ట్ డబుల్ ఇంక్రీజ్ అవుతుందన్నమాట. చూసారుగా, దేనికి అదే డిఫరెంట్గా కనిపిస్తుంది. మనకు టమాటా టమాటా కనిపిస్తుంది, పుదీనా పుదీనా కనిపిస్తుంది. ఇలా రోట్లో నూరితే అదే మనం మిక్సీకి వేసామనుకోండి అన్నీ కలిసిపోతాయి అన్నమాట. అన్నీ కలిసిపోయి బయటకు వచ్చేస్తాయి. రోల్ అలా కాదు, దేనికి అదే సపరేట్ చేసి చూపిస్తుంది అనమాట. అందుకనే రోట్లో నూరుకున్నవి చాలా చాలా టేస్ట్గా అనిపిస్తాయి. సో మిక్సీకి అలాగే రోలుకి ఉండేటువంటి డిఫరెన్స్ అదే. నేనైతే ఇందులోనే తాలింపు వేసేస్తున్నానండి. తాలింపులో ఏం వేసానంటే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. సో అవి బాగా వేగిన తర్వాత చిటపట్లాడిన తర్వాత నెక్స్ట్ అందులో కొంచెం ఇంగువ, అలాగే చల్లారిన తర్వాత పసుపు వేసానండి. ఇప్పుడు ఈ రోట్లో ఉండేది అంతా తీసేసుకొని గిన్నెకు తీసేసుకుంటున్నాను. ఈ పచ్చడి మీరు వేడివేడి అన్నంలో తిన్నా, చల్లగా ఉండే అన్నంలో తిన్నా, చపాతీ, జొన్న రొట్టి, దోశ, ఇడ్లీ దేంతో తిన్నా సూపర్గా ఉంటుందన్నమాట. సో మీకు తప్పకుండా ట్రై చేయండి. ఈ ఆకుకూర బదులు మీరు వేరే ఏ ఆకుకూర వేసినా అలాగే వేయకపోయినా కూడా సేమ్ ప్రాసెస్ చేసుకోండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే నేను ఈ దోశకు కాంబినేషన్గా పుదీనా పచ్చడి చేశానండి, రొట్టె పచ్చడి. సో ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్నటువంటి ఉన్నాయి కదా అలసందలు. సో ఆ అలసందలు దాదాపు 5 గంటలు 6 గంటలు నానాయండి. నేను ఎప్పుడో మార్నింగ్ 10 కల్లా నానబెట్టి పెట్టాను. సో ఇప్పుడు వచ్చేసి టైం 8, 8:30 అవుతుంది. సో అప్పుడప్పుడే మిక్సీ పట్టేసుకొని దోశ వేసేసుకోవచ్చు అనమాట. ఇవి పెద్దగా అంటే పులియనక్కర్లేదు. సో పులిసినా కూడా బాగానే ఉంటుంది, పులియకపోయినా కూడా వేసుకోవచ్చు. సో పులుసు వేసుకుంటే చాలామందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది కదా. సో అలా కాకుండా సో చాలామందికి ఎక్కువ బియ్యం తీసుకోకుండా, మినపప్పు వాడకుండా, సో అప్పుడప్పుడు ఇలా రొటీన్గా కాకుండా డిఫరెంట్గా చేసి చూడండి, చాలా చాలా టేస్ట్గా ఉంటాయి అలసంద దోశలు. మనం పెసరతో పెసరట్టు చేసుకుంటాం కదండి, ఆ పెసరట్టు కంటే కూడా అలసంద అట్టులు చాలా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు వేసుకున్న తర్వాత కామెంట్ చేయండి అన్నమాట. మీరు కావాలంటే ఈ రుబ్బే పిండిలో కొంచెం పచ్చిమిరపకాయ, అలాగే అల్లము, ఇంకా ఉల్లిపాయ కూడా యాడ్ చేసి వేసుకోవచ్చు. సో లేదనుకోండి అవి పైన కూడా రాసేసుకోవచ్చు అనమాట. అవన్నీ అవసరం లేకపోయినా సరే చాలా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నేను మామూలుగానే ఈ పప్పు కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లంగా ఉంటుంది ఎవరికైనా తిన్న వెంటనే. సో అలా కాకూడదు అంటే సో అప్పుడు కొంచెం జీలకర్ర కానీ లేదా వాము కానీ వేసుకోవచ్చు. నేనైతే వాము వేస్తాను, ఎందుకంటే జీలకర్ర కంటే కొంచెం వాము ఎఫెక్ట్ కొంచెం తగ్గిస్తుంది అనమాట. దోశ కూడా ఇరిగిపోవడము, రాకుండా ఉండడం అలాంటివి ఏం జరగదండి, చాలా బాగా వచ్చేస్తాయి. మనం పెసరట్టు ఎలా వేసుకుంటామో అలాగే అనమాట. సో పెన్నం కాస్త తక్కువ వేడిగా ఉన్నప్పుడు వేసుకోండి. సో మరి మనం దోశ ఎలా వేసుకుంటామో అలాగే, పెద్దగా ఏమి ఇందులో అదేమి ఉండదు. చాలా ఈజీగా వస్తాయి, చాలా నీట్గా వస్తాయి అన్నమాట. మనం పులియబెట్టుకున్నటువంటి దోశ కంటే ఈ దోశ చాలా చాలా బాగుంటుంది అనమాట. కలరు అలాగే టేస్ట్ కూడా. సో దీంట్లోకి నేను ఇంతకుముందు చేశాను కదండి రోటి పచ్చడి. సో ఆ రోటి పచ్చడికి నైట్ కాంబినేషన్గా ఇది చేశాను అనమాట. సో చాలా చాలా బాగుంటుంది రెండిటికి. సో ఇది లేకపోయినా సరే పెరుగు కారం వేసుకొని తిన్నా కూడా సూపర్గా ఉంటుంది అనమాట. కొంతమంది డైట్ చేసే వాళ్ళు ఉంటారు. సో అలాంటి డైట్ చేసే వాళ్ళు ఎక్కువగా బియ్యం వేయకుండా ఇలా అప్పుడప్పటికి చేసుకొని తింటే చాలా చాలా హెల్దీ, అలాగే మనకు కొత్తగా తిన్నట్టు ఫీలింగ్ కూడా ఉంటుంది. ఇంకొకటి పప్పులు ఎక్కువగా తీసుకోరండి, ఈ అలసందాలు అవి, అలాగే కొన్ని కొన్ని పప్పులు అసలు తినరు కొంతమంది, అదేంటో నాకు కూడా తెలియదు. సో ఇవన్నీ తెలియనివి అనమాట కొంతమందికి, కొంతమందికి తెలిసే ఉంటుంది. దాదాపు నాకు తెలిసి అందరికి తెలిసే ఉంటుంది అనుకుంటాను. ఒకవేళ తెలియకపోతే అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అండి. సో నేనైతే రెగ్యులర్గా చేస్తాను. అంతే అండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ గ్రూప్లో కూడా మన ఛానల్ని షేర్ చేయండి. Thank you.